టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదకొండవ తేదీ శుక్రవారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు కన్యారాశిలో ఉత్తర ఫల్గుని నక్షత్రం మీద సంచారం, అధిపతి సూర్యుడు. మేషం, కొత్త అగ్రిమెంట్స్ సైన్ చేసే ముందు అన్ని విషయాలు చెక్ చేసుకోవాలి, మోసపోయేది ఉంది. ఆరోగ్యంకి శ్రద్ధ చేయండి. వృషభం, ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండటానికి బడ్జెట్కు లోబడి ఉండండి. పెండింగ్ పనులు పూర్తి చేయాలి. మిథునం, ఈరోజు పాత బాకీలు వసూలు అవ్వచ్చు. కుటుంబంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలకి అవకాశం. కర్కాటకం, అవివాహితులకి వివాహ విషయాలు ముందుకు వస్తాయి. ఈరోజు చాలా బాగుంది. సింహం, రుణాలకి కలిసి వస్తుంది, బాగుంటుంది, అంతా పర్లేదు. సూర్యారాధన చేయండి ఆరోగ్యానికి. కన్య, వృత్తిలో ఉద్యోగంలో వృద్ధికి కృషి చేయాలి. తుల, కోపం అనేది స్వల్పకాలిక ఉన్మాదం, అది ఘోర తప్పిదాలను చేయించగలదు. అవరోధాలు జాబులో రావచ్చు దీని మూలంగా. వృశ్చికం, డబ్బు దొంగతనాలకి ఆస్కారం, జాగ్రత్త ప్రయాణాలలో. ఉద్యోగంలో బాగుంది, మిగతా అంతా అనుకూలం తక్కువ. ధనస్సు, పర్లేదు, బాగానే ఉంటుంది, కానీ ప్రేమికులకి దంపతులకి మధ్య సఖ్యతకి ప్రయత్నించాలి. మకరం, వీరికి సాధారణంగా ఉంటుంది, ఆరోగ్యం బాగుంది, కుటుంబ విషయాలకి శ్రద్ధ అవసరం. కుంభం, ఆరోగ్యానికి ఆదిత్య హృదయం పఠించండి, మిగతా చాలా బాగుంది. మీనం, కుటుంబ విషయాలకి కూడా సంతోషకరంగా ఉండేందుకు సమతుల్యతను పాటించాలి, మిగతా అంతా చాలా బాగుంది.